Hello everyone, ఇవాళ ఈ వీడియోలో one of the most senior history faculty అయినటువంటి ప్రొఫెసర్ ఈ సీనయ్య గారు రచించిన ఆంధ్రప్రదేశ్ చరిత్ర సామాజిక సాంస్కృతిక అంశాలు అనే బుక్ని అయితే రివ్యూ అయితే చేయబోతున్నాం. అన్ని పోటీ పరీక్షలు కూడా ఇది చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఈ బుక్ని కనుక మీరు బై చేసినట్లయితే క్విక్ రివిజన్ చార్ట్ కూడా మీకు వీరు ఫ్రీగా అయితే ఇస్తారు. ఓకే, బుక్తో పాటు అది కూడా మనకు ఫ్రీగా అయితే వస్తుంది. విన్నర్స్ పబ్లికేషన్స్ ద్వారా థర్డ్ ఎడిషన్ రూపంలో ప్రస్తుతం ఇది మార్కెట్లో అందుబాటులో అయితే ఉందన్నమాట. ఓకే, మరికొన్ని నెలల్లో ఫోర్త్ ఎడిషన్ కూడా వస్తుంది. అయితే ఇక్కడ మనకు థర్డ్ ఎడిషన్ అయితే ప్రస్తుతం అందుబాటులో అయితే ఉంది. ఓకేనా? సో ఫ్రంట్ ఇలా ఉంది మనకు. బ్యాక్ నుంచి పరిశీలన చేస్తే సీనయ్య గారు రచించినటువంటి మరొక బుక్ అయిన భారత చరిత్ర జాతీయోద్యమానికి సంబంధించి ఫోర్త్ ఎడిషన్ అనమాట. ఈ ఫోర్త్ ఎడిషన్ కనుక మనం బై చేసినట్లయితే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నైన్టీన్ వరకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ బుక్లెట్ను కూడా వీరు ఫ్రీగా అయితే ఇస్తారు. ఓకే, బుక్తో పాటు అది కూడా మనకు ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బుక్స్ అనేవి మనకు ఆన్లైన్ వెబ్సైట్స్లో కూడా అందుబాటులో ఉంటాయి. Amazon dot in, shop yard, Vyoma dot net, students cart dot com ఇలాంటి వెబ్సైట్స్లో కూడా మనకు ఇది అందుబాటులో అయితే ఉంది. ఓకేనా? సో బుక్ సంబంధించి మీరు ఈ డిజైన్స్ అన్నీ కూడా మీరు పరిశీలన చేయవచ్చు అనమాట. ఓకే, ఫుల్ రివ్యూ అయితే ఈ వీడియోలో ఇస్తాను. సో అందువల్ల ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువైందని చెప్పి ఆలోచించకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూసాక బుక్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా బై చేయండి. అన్ని పోటీ పరీక్షలకు ఇది చాలా యూజ్ అయితే అవుతుంది. ఫస్ట్ మనం ఈ బుక్ యొక్క బిల్ క్వాలిటీని చూద్దాం. బిల్ క్వాలిటీ అనేది ప్రైస్ తగ్గట్టుగా చాలా బాగుంది. ఓకే, ఎక్కువ పేజెస్ అయితే ఉన్నాయి కదా, ఓవర్ వెయిట్ ఉంటుందేమో లేదంటే ఎక్కడికైనా తీసుకువెళ్ళడానికి క్యారీ చేయడానికి ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి అనుకోవద్దు. చాలా చాలా లో వెయిట్ అనమాట. మన అరచేయి ఏదైతే ఉందో సో దీంట్లోనే ఎక్కడికైనా తీసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఎక్కడికైనా సరే క్యారీ చేయడానికి అయితే ఇబ్బంది అయితే అవ్వదు. చాలా బాగుంది. సింగిల్ హ్యాండ్తో మీరు కోచింగ్ సెంటర్స్కి తీసుకువెళ్ళేటప్పుడు కానీ లేదంటే ఫ్రెండ్స్తో కంబైన్ స్టడీ చేసేటప్పుడు కానీ క్యారీ చేయడానికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఓకే, ఈ బుక్లో టోటల్గా సిక్స్ సిక్స్టీ టూ పేజెస్ అయితే ఉన్నాయి. ఓకే, సో ఈ సిక్స్టీ సిక్స్టీ టూ పేజెస్ అన్నీ కూడా మనకు మంచి క్వాలిటీతో వీరైతే ఇవ్వడం జరిగింది. వీటిని అందించిన విధానం కూడా బాగుంది. ఎక్కడ కూడా మనకు లూజ్ అయితే అవ్వలేదు, పేపర్స్ అయితే ఊడిపోవట్లేదు. అన్ని చాలా క్వాలిటీ అయితే మనకు స్టిక్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ బిల్ క్వాలిటీ విషయంలో అయితే మీకు ప్రాబ్లం అయితే రాదు. ఓకేనా?
ఇండెక్స్. పోటీ పరీక్షల అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని ఇండెక్స్ని చాలా సులభంగా అర్థమయ్యే విధంగా రచయిత దీన్ని రూపొందించడం జరిగింది. సో ఇండెక్స్ని ఒక్కసారి చూడండి. ఒక వంశం ఉంటే ఆ ఒక్క వంశానికి సంబంధించి పరిచయం, ఆ వంశం ఎలా ప్రారంభమైంది, ఎవరితో ప్రారంభమైంది, ఆ వంశానికి సంబంధించి చారిత్రకపరమైనటువంటి ఆధారాలు, సాంఘికపరమైనటువంటి పరిస్థితులు, రాజకీయ చరిత్ర, పరిపాలన వ్యవస్థ, ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు, ఆ కాలంలో మత పరిస్థితులు అయితే ఎలా ఉంటాయి, సాహిత్యం, శిల్పకళ, చిత్రలేఖనం, వాస్తుశైలి, ఇలాంటి ఎన్నో అంశాలను ప్రస్తావించడం జరిగింది. తద్వారా మనకు ఏదైనా సరే ఒక ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ మనం వెతికినప్పుడు ఆ యొక్క క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్స్ని వెతికే సమయంలో మనకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. నోట్ మేకింగ్, సో నోట్స్ని తయారు చేసుకునేటప్పుడు కూడా మనకు ఈ విధంగా సాధారణంగా మనం ఇలా తయారు చేసుకుంటే చాలా అర్థవంతంగా అయితే ఉంటుంది. ఒక క్లాసెస్ కనుక విన్నప్పుడు కానీ మనం ఇలా చూసినట్లయితే మనకు ఎంతో బాగుంటుంది అనమాట. ఒక కేవలం మనకు ఒక అంశం గురించే కాదు, మొత్తం బుక్ ఏదైతే ఉందో సో ఆ బుక్లో ఉన్నటువంటి ప్రతి అంశానికి సంబంధించి రచయిత తాను చెప్పదలుచుకున్న ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ పూసగుచ్చినట్లుగా చాలా అర్థవంతంగా అయితే ఉంది. సో దీన్ని మీరు ఇండెక్స్ అని కాదు, లోపల ఉన్నటువంటి కంటెంట్ను కూడా నేనైతే స్పష్టంగా చూసి చెప్తున్నాను కాబట్టి ఇంతగా వివరించడం అయితే జరుగుతుందన్నమాట. ఇండెక్స్ని మీరు గమనించండి. తప్పకుండా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కొత్తగా ప్రిపేర్ అయ్యేవారైతే చాలా ఇంప్రెస్ అయితే అవుతారు ఈ బుక్ చూసి. ఓకే, హిస్టారికల్ మ్యాప్స్. చరిత్రకు సంబంధించి అంశాలను మనం అధ్యయనం చేసేటప్పుడు తప్పనిసరిగా ఇటువంటి హిస్టారికల్ మ్యాప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. మనం ఒక వంశం గురించి చదువుతున్నప్పుడు ఆ కాలంలో ఆ యొక్క వంశం అనేది ఎంతవరకు విస్తరించి ఉంది, లేదంటే వారు ఎంతవరకు పరిపాలన అయితే చేశారు, వారి చుట్టుపక్కల ఉన్నటువంటి సామ్రాజ్యాలు ఏమిటి అనేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మనకు చాలా అర్థవంతంగా అయితే ఉంటుంది. రచయిత యొక్క విషయాన్ని కూడా బాగా గుర్తించారని చెప్పుకోవాలి. సో అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని ఇటువంటి ఆలోచన అనేది చేయడం అనేది మంచి పరిణామం అని చెప్పుకోవాలి. ఓకే, సో ప్రతి చాప్టర్లో కూడా వీటిని పొందుపరిచారు. Chapter wise important practice bits అనమాట. ఓకే, ఒక చాప్టర్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఆ చాప్టర్పై మనకు ఎంత అవగాహన కలిగింది అనే అంశం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ప్రతి చాప్టర్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ను కూడా వీరు అందుబాటులోకి అయితే తెచ్చారు. సో తద్వారా ఏంటంటే ఆ టాపిక్ అనేది అర్థమైన తర్వాత మనం ప్రాక్టీస్ బిట్స్ను కూడా యూజ్ చేసుకొని మరింత అవగాహన అయితే ఆ యొక్క చాప్టర్ పైన పెంచుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్ కూడా ప్రతి చాప్టర్ కంప్లీట్ అయిన తర్వాత ఇవి అందుబాటులో అయితే తెచ్చారన్నమాట. ఎక్కువ ప్రశ్నలు అయితే ఉన్నాయి. సో మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీటికి సంబంధించి ప్రిపరేషన్ అయితే కొనసాగించవచ్చు అనమాట. ఆన్సర్స్ కూడా అక్కడ పొందుపరిచారు. ఓకేనా? చరిత్రను అధ్యయనం చేసేందుకు మ్యాప్సే కాకుండా డయాగ్రామ్స్ కూడా చాలా కీలకంగా మారుతాయి.
ఒక దర్శనీయ ప్రదేశం గురించి మనం చదువుతున్నప్పుడు దానికి సంబంధించి ఉంటే ఇమేజ్ ఉంటే మనకు చాలా బాగుంటుంది. లేదంటే మహనీయుల యొక్క చరిత్ర గురించి చదువుతున్నప్పుడు వారికి సంబంధించి చిత్రపటం ఉంటే బాగుంటుంది. అంతేకాకుండా ఒక దర్శనీయ ప్రదేశాలు ఉంటే ఆ దర్శనీయ ప్రదేశాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ రచయిత ఇస్తున్నప్పుడు వాటికి సంబంధించి ఇమేజ్ అయితే ఉంటే బాగుంటుంది. ఇటువంటి జాగ్రత్తలు అనేవి సీనియర్ గారు అయితే తీసుకున్నారు. అవసరమైన ప్రతి చోట కూడా ఇమేజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకు చాలా యూస్ఫుల్గా అంశాలన్నింటినీ కూడా మనం అర్థవంతంగా నేర్చుకునేందుకు ఉపయోగపడతాయి. మనం ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి స్కోర్ అనేది సాధించాలంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని అనలైజ్ అనేది చేసుకోవాలి. ఓకే, టూ థౌజండ్ ఎయిట్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు కూడా ఇప్పటివరకు ఏవైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించి బిట్స్ అయితే రావడం జరిగిందో వాటిని పొందుపరిచారు. వాటిని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ప్రశ్నల యొక్క క్లిష్టత అనేది టూ థౌజండ్ ఎయిట్లో ఎలా ఉంది, టూ థౌజండ్ నైన్టీన్లో ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. సో అందువల్ల ఎప్పుడూ కూడా మనం ఎలా చదవాలి, ఎలా ప్రశ్నలు అయితే ఈ యొక్క ఎగ్జామ్ సంబంధించి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది అనే అంశాలను మనం తెలుసుకోవచ్చు. గ్రూప్ టూ ప్రీవియస్ పేపర్స్ అనమాట, చూడొచ్చు మీరు. ఓకేనా? సో ఈ యొక్క పేపర్స్ అనేవి మనకు చివరిలో ఉంటాయన్నమాట. సిక్స్ థర్టీ టూ నుంచి సిక్స్ సిక్స్టీ టూ వరకు కూడా ఈ పేపర్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. సో వీటి తాలూకా ఆన్సర్స్ను కూడా వీరికి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని అనలైజ్ చేయండి, తప్పకుండా మంచి స్కోర్ అనేది సాధిస్తారు. కాన్సెప్ట్ అనేది అర్థం అవడమే కాదు, సో క్వశ్చన్ పేపర్స్ని మనం ప్రాక్టీస్ చేయడం కూడా చాలా చాలా ముఖ్యం. ఓకేనా? ఇంపార్టెంట్ టేబుల్స్ అండి. ఓకే, చాలా వరకు కూడా ఈ చాప్టర్స్లో అవసరమైన ప్రతి చోట టేబుల్స్ని అయితే యూజ్ చేశారు. ఓకేనా? సో తద్వారా ఏమవుతుందంటే రిలేటివ్ ఉండే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఒక చాప్టర్ నందు అది మనకు చాలా సులభంగా అయితే అర్థమవుతుంది. వాటిని మనం బాగా చదవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎవ్రీ చాప్టర్లో కూడా ఇలాంటి టేబుల్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా రచయిత చివరిలో మనకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎలా అయితే ఇచ్చారో ముఖ్యమైన టేబుల్స్ మరికొన్నింటిని కూడా జత చేయడం జరిగింది. అది మీకు ఇక్కడ చూపిస్తాను. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఈ టేబుల్స్లో పొందుపరిచారు. ఉదాహరణ చూడండి, పత్రికలు, సంపాదకులు, ప్రదేశాలు అని చెప్పి, తర్వాత వ్యక్తులు, బిరుదులు, నిర్మాణాలు, నిర్మాతలు, సంగీత రచనలు, ఓకే, నాటకరంగం, చిత్రకళలు, హస్తకళలు, జానపద కళలకు సంబంధించి కూడా ఒక టేబుల్ ఫార్మాట్స్లో ఆ యొక్క టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నిటిని కూడా మీకు ఓకే ఆధునిక రచనల నుంచి ముఖ్యమైన టేబుల్స్ అయినా లేదంటే ప్రీవియస్ బిట్స్ అయినా సరే టాపిక్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత చివరిలో మనకు ఇవ్వడం జరిగింది అనమాట. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఆధునిక రచనలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తున్నారు, అలాగే ముఖ్యమైన టేబుల్స్. ఓకేనా? సో ఇలా ప్రతి ఇన్ఫర్మేషన్ వీరు చివరిలో పొందుపరిచారు.
ఓకే, సో ఎంత ఇన్ఫర్మేషన్ అనేది మనం వేగంగా చదివేందుకు, ఓకే వేగంగా చదివేందుకు అర్థం చేసుకునేందుకు ఉపయోగపడతాయి. ఓకేనా? సో ఇలా మనకు వీటిని కూడా అందుబాటులోకి అయితే తేవడం జరిగింది. ఓకేనా? ఈ విధంగా బుక్కి సంబంధించి నేనైతే టోటల్ రివ్యూ చేశానని చెప్పి భావిస్తున్నాను. సో ఇందులో మరొక స్పెషల్ అయితే ఉంది, అదే మనకు క్విక్ రివిజన్ చార్ట్ అన్నమాట. ఇది మనకు బుక్ని కొన్నట్లయితే చాలు, వారు ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇది మనకు విన్నర్స్ పబ్లికేషన్ సంబంధించి క్విక్ రివిజన్ చార్ట్ అన్నమాట. ఓకే, సో ఈ చార్ట్ అనేది మనకు చూస్తే చాలా పెద్దగా అయితే ఉంది. ఓకే, ఇది మీరు ఎక్కడైనా సరే మీ హౌస్లో స్టిక్ అనేది చేసుకోవచ్చు, చదువుకునేందుకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ మనకి చూడండి, రాజ్యం స్థాపకుడు గొప్పవాడు చివరివాడు అని చెప్పి ఇచ్చారు. తర్వాత రాజ్యం, రాజధాని, అధికార భాష, రాజలాంఛనం, చిహ్నం, గ్రంథాలు, రచనలు, కవి, భాష, వివిధ కాలాల్లో పరిపాలన విధానం. ఓకే, ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించి మనకు ఈ విధంగా చార్ట్ అయితే ఇచ్చారన్నమాట. ఇది మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది బుక్లో ఉన్నటువంటి ఏదైతే సమాచారం ఉందో. సో ఇది మనం ఎక్కడికైనా చాలా ఈజీ క్యారీ చేసుకోపోవచ్చు. Okay, so quick revision chart అనేది మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట.
ఫైనల్లీ ఇక ఈ యొక్క బుక్ ప్రైస్ అనమాట. Book price M R P rate four forty rupees అనమాట. అయితే మనకు మార్కెట్లో బిలో ఫోర్ హండ్రెడ్కి లభిస్తుంది. ఓకేనా? అతి త్వరలో దీనికి కొనసాగింపుగా ఫోర్త్ ఎడిషన్ కూడా వస్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అందువల్ల ఒకవేళ మార్కెట్లో థర్డ్ ఎడిషన్ లేకపోతే ఫోర్త్ ఎడిషన్ అయితే తీసుకోండి. అతి త్వరలో దాని యొక్క వీడియో కూడా పోస్ట్ అనేది చేస్తాను. ఓకేనా? Thank you guys, thanks for watching this video.